హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు నేను మరమరాల లడ్డు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. 4 కప్పులు మరమరాలు తీసుకుంటే 1 కప్పు బెల్లం తీసుకోవాలండి. నేనైతే బౌల్తో మెజర్ చేశాను. ఏదైనా సరే 4 కప్పులకి 1 కప్పు బెల్లం అండి. మనకి మరమరాలు ప్యాకెట్లో ఉన్నా సరే కొంచెం మెత్తపడతాయి. అందుకని మనం ఇలాగ లైట్గా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలాగా పొడుం కింద అవ్వాలి. వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత బెల్లం వేసుకుని 1 కప్పు కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. ఇలా పాకం చూసుకుంటా ముదురు పాకం వచ్చే వరకు పాకాన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి. 1 స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుందండి. లడ్డూలు కూడా కొంచెం షైనింగ్గా ఉంటాయి. అన్నీ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో కొంచెం పాకం వేసి పాకం ఎలా వచ్చిందో ఇలా చూసుకోవాలండి. ఇలా ఉండపాకం రావాలి. ఆల్మోస్ట్ వచ్చేసింది పాకం. ఒక 1 మినిట్ ఉండి మనం మరమరాలు వేసేసుకోవచ్చు. ఇలా బుడగలు బుడగల కింద రావాలండి పాకం అయితే. మరమరాలు కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. వేడి మీద ఉన్నప్పుడే మనం లడ్డూలు చేసేసుకోవాలి, లేకపోతే చల్లారితే పొడుం పొడుం కింద అయిపోతుందండి. ఇలా బాగా కలుపుకుని ఒక పక్కకు పెట్టుకుని కొంచెం కొంచెం పక్క నుంచి కానీ పైనుంచి కానీ తీసుకుంటూ మనం లడ్డూలు చేసుకోవాలండి. ఇలా పై పైనే తీసుకోవాలి. చేతికి కొంచెం వాటర్ అద్దుకుని లడ్డూలు చేసుకోవాలి, లేకపోతే చేతికి అంటుకుపోతుందండి. ఇలాగా పక్క నుంచి కానీ పైనుంచి కానీ తీసుకుని లోపల పాకం వేడిగా ఉండేలాగా మనం ఇలా లడ్డూలు చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ కదండి చేసుకోవడం. టైం కూడా చాలా తక్కువ పడుతుందండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు, రాకపోవటం ఉండదండి. కొంచెం పాకం తెలిస్తే ఈజీగా చేసేయచ్చు. అంతేనండి, ఇలాగా మనం లడ్డూలు చేసుకోవడమే. ఒకసారి ఇలా చేసి పెట్టుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే మీరు 15 రోజుల వరకు క్రిస్పీగా చాలా ఫ్రెష్గా ఉంటాయండి.
మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.